నెల్లూరులోని ఉమేష్ చంద్ర హాలులో పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా శుక్రవారం ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ ఎస్పీ సౌజన్య మాట్లాడుతూ పోలీసు అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా నిరంతరం విధుల్లో శ్రమించే పోలీసులకు, వారి కుటుంబ సభ్యులకు ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
సార్ చూడండి.
కెమెరా వెనకేసి జూమ్ వేసుకో. మేడం చెప్పండి మ్యామ్.
ఆ, ఈరోజు ముప్పై ఒకటో తారీఖున ఈరోజు నెల్లూరు జిల్లా ఆ, పోలీసు అమర వీరోత్సవ అమర వీరోత్సవ వాళ్ళ ప్రోగ్రామ్స్లో భాగంగా ఎస్పీ అజిత మహేంద్ర మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ వారోత్సవాల్లో భాగంగా పోలీసు వారి యొక్క ఆరోగ్యం కొరకు ప్లస్ వాళ్ళ కుటుంబ సభ్యుల ఎందుకంటే నిరంతరం కష్టపడుతూ ఉంటాము, వాళ్ళ ఆరోగ్యానికి మెడికల్ టెస్ట్లు అనేవి చేసుకోము. కాబట్టి ఈ రోజున థర్టీ ఫస్ట్ రోజున ఈరోజు నెల్లూరు జిల్లాలో ఈ ఇక్కడ మెడికల్ ఎగ్జామినేషన్స్ చేస్తున్నారు. దీనికి గాను మొత్తం ఆ, చాలా వరకు మా పోలీసులు వారి కుటుంబ సభ్యులు అందరూ వచ్చి ఉన్నారు. ఈ పోలీసులకి హెల్త్ చెకప్ చేయడానికి మాకు పిఎంపి మరియు మెడికవర్ హాస్పిటల్స్ వారు మాకు ఫ్రీగా డాక్టర్స్ని అలొకేట్ చేసి ప్రతి దానికి అలొకేట్ ఎగ్జామినేషన్ చేస్తున్నారు. చాలా వరకు రెగ్యులర్గా జరిగేవే కాకుండా, అంటే రెగ్యులర్ బీపీ షుగర్ కాకుండా vision, E N T, skin, gynaec and ortho, ఇంకా neuro and even pulmonology and ఫైనల్గా ఏంటంటే ఈవెన్ లేడీస్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీస్ లేడీస్ కానీ ఎవరు వాళ్ళకి కూడా ఈవెన్ సర్వైకల్ గురించి, లేకపోతే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చేదానికి ఏమన్నా మ్యామోగ్రఫీ అవి కూడా చేస్తున్నాం మెడికల్ హాస్పిటల్స్ వాళ్ళు. సో ఇవన్నీ కూడా మా పోలీసు సభ్యులు అందరూ, పోలీస్ స్టాఫ్ అందరూ కూడా ఈ మెడికల్ క్యాంప్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఇవన్నీ కూడా ఏంటంటే మాకు వన్ వీక్ అమరవీరోత్సవ ప్రోగ్రామ్స్లో భాగంగా చేస్తున్నామండి. మీ మా అందరికీ హెల్ప్ చేసి మా మాకు పోలీసులకి ఎస్పెషల్లీ ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి హెల్ప్ చేసిన.